తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
విధానాన్ని అందరూ అన్ని పార్టీలు సొమ్ము చేసుకుని ఓట్ల వరకు వాడుకుంటారు.
చెప్పండి. నేను పంపిస్తా, రండి.
ఇప్పుడు జరగబోయే ఎన్నికలలో అట్లా ముదిరాజులు సొమ్ము చేసుకొని ఓట్లు వేసడానికి సిద్ధంగా లేరు.
కాదు కాదు, మేడం కాలేజీ పక్కన
ఇవాళ ముఖ్యంగా మాకు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలను కనీసం కనీసం ఒక వెయ్యి కోట్లకు పెట్టైనా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పినాం.
పక్కనే అదే బీచ్ భవన్ ఉంది కదా, బీచ్ భవన్ సెకండ్ ఫ్లోర్ ఉంది.
ఒక చైర్మన్, మా కార్పొరేషన్ ఒక చైర్మన్ కూడా ఎన్నుకోమని చెప్పినాం. నిన్న కాక మొన్న వచ్చిన సుప్రీంకోర్టు తీర్పులో మేమేమంటున్నాం, అక్కడ సుప్రీంకోర్టు జడ్జి గారు ఏదైతే రిపోర్ట్ పంపిండో దాన్ని సెర్చ్ చేసి అనుకూలంగా మనం పంపగలము. ఆటోమేటిక్గా బీసీ డి నుంచి ఏకు అయిపోతుంది. ఇది ఎవరైతే క్యాచ్ చేసుకొని ఆమోదిస్తారో మా ముదిరాజు సంఘంలో ఉన్న ఈ రాష్ట్ర తెలంగాణలో ఉన్న అందరూ వాళ్ళేగా ఓటేస్తారు. ఇది అన్ని పార్టీలు గ్రహించాలి. ముఖ్యంగా ఇప్పుడు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ గ్రహించాలి. ఇది వాళ్ళు చేయగలుగుతారు. మరి వాళ్ళకు చేయాలని అభిప్రాయం లేదా అనేది తెలుస్తుంది. ఎందుకంటే చేయాలని అభిప్రాయం లేదన్నప్పుడు వాళ్ళు ఏం చేయరుగా, ఆటోమేటిక్గా వాళ్ళ ప్రభుత్వం టైం కూడా ఇంకా సంవత్సరం ఉంది. మరి ఎప్పుడు చేస్తారనేది నిర్ణయం వాళ్ళే. అయితే ఇందులో కూడా మన మన దురదృష్టం ఏంటంటే ఒక్క ముదిరాజు కూడా ఎమ్మెల్యే లేరు అన్ని పార్టీలలో. ఉన్నొక్క ఎమ్మెల్యే ఈటల రాజేందర్ గారిని బయటికి పంపించిండు, ఇప్పుడు టీఆర్ఎస్ ఎవరు లేకుండా ఉన్నారు. కాబట్టి మాకు ముఖ్యంగా మాకు ఒక కార్పొరేషన్, రెండవది మా మత్స్యకారులకు ఇప్పుడు ఎట్లయితే వృద్ధాప్య పెన్షన్ ఇస్తానో వీళ్ళకు కూడా మత్స్యకారుల్లో ఉన్న అందరు ప్రతి ఒక్కరికి పెన్షన్ తప్పకుండా ఇవ్వాలి. రెండవది మా యొక్క ఉనికిని ఎవరైతే క్యాచ్ చేసుకుంటారో, ఇప్పుడు బీసీ డి నుంచి ఏ చేసుకుంటారో వాళ్ళకు మే మా రాష్ట్రంలో ఉన్న అందరూ అంటే నాలుగు గ్రూపులలో ఉన్నారు, కానీ అందరూ ఒకటే, దాంట్లో మార్పు లేదు. ఏదైనా కార్యక్రమం చేయాలంటే అందరూ ఒకటిగా పనిచేస్తారు, ఒకటిగానే ఉంటారు, ఒకరికే ఓట్లు వేస్తారు. ఇది పాలకులందరూ గ్రహి గ్రహించాలి, ముఖ్యంగా అధికారాలు ఉన్న గ్రహించాలి. రెండవది, ఇప్పుడు రేపు ఇల్లు ఇస్తున్నారు, డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నారు. మేము పదహారు శాతం పదిహేడు శాతం ఉన్నాం ఈ రాష్ట్రంలో. మా ఆ రిపోర్ట్ ప్రకారం ఏమి డబుల్ బెడ్రూమ్ ఎక్కడిస్తాను? కటిక దరిద్రంలో ఉన్నాం ముదిరాజులందరూ, కటిక దరిద్రంలో ఉన్నాం ముదిరాజులందరూ. వాళ్ళకు న్యాయం జరగాలంటే ఇప్పుడు జరగబోయే ఎన్నికలకు ముందు డబుల్ బెడ్రూమ్లు ఎక్కడెక్కడ ఏ జిల్లాలో ఎవరికి ఇస్తారో మాకు ఒక లిస్ట్ అవుట్ ఇవ్వండి, లేకుంటే మేము ఒక లిస్ట్ అవుట్ ఇస్తాం, వాళ్ళు షార్ట్ అవుట్ చేసి చేయండి. అంటే మీకు మీరు ఇచ్చిన రూల్స్ అండ్ రెగ్యులేషన్గా ఉండే ప్రకారం ఇవ్వండి మాకు మాకు కోరేది. మూడవది, మేము కూడా ఇప్పుడు.